నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఇప్పుడు ధనుర్మాసం నెల జరుగుతుంది. ధనుర్మాసంలో మనం ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధించుకునేటటువంటిది ఒక పర్వదినం ఉంటుంది. అది ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనం ఉత్తర ద్వార దర్శనం చేసి స్వామిని మనం దర్శించుకొని పూజించుకుంటాం. మనకి ముక్కోటి దేవతలతో సహా స్వామి వచ్చి మనకు దర్శనమిస్తాడు. అది మనకి 10వ తేదీ వస్తుంది. దాని గురించి మనం వీడియో చేసాము. అంతేకాకుండా దీనితో పాటుగా అంటే ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి అయిపోయిన తర్వాత ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఒక ప్రాముఖ్యమైన తిథి వస్తుంది. అది ఏంటి అంటే ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున స్వామికి అభిషేకం చేయించుకోవాలి. అంటే ఇది శివముక్కోటిగా జరుపుకుంటారు. కొన్ని కొన్ని దేవస్థానాలలో ఆ రోజు శివాలయంలో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారు. అంటే ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనం వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోవడం, లేకపోతే ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగించుకోవడం, ఏది అయినా సరే శివారాధన చేసినట్లయితే అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంటే మనకు కేవలం డబ్బే కాదు, ముఖ్యంగా మనకి జన్మజాతక రీత్యా కానీ పూర్వజన్మ సంస్కారాలను బట్టి కానీ కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. అంటే అనుకోకుండా అకాల మృత్యువులు జరగడం కుటుంబంలో, లేకపోతే అనుకోకుండా యాక్సిడెంట్స్ జరగడం, వాహనాల వల్ల ఇబ్బందులు, లేకపోతే మానసికమైన సంబంధమైన సమస్యలు, కుటుంబంలో ఒకరికొకరికి అవగాహన లోపాలు, ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీటన్నింటినీ మనం అధిగమించాలంటే ఇటువంటి పర్వదినాలలో ఏ కొంచెం మనం దర్శనం చేసినా పూజ చేయించుకున్నా అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇది మనకి ఈ నెలలో 13వ తేదీ శివ ముక్కోటి వచ్చింది. అంటే ఆర్ద్ర నక్షత్రం వస్తుంది. చాలా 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 ప్రాముఖ్యత కలిగి ఉంది. ఎందుకు అంటే ఆ రోజున పౌర్ణమి తిథి వస్తుంది. సహజంగా మనం ప్రతి పౌర్ణమికి అమ్మవారి ఆరాధన ముఖ్యంగా జరుపుకుంటాం. అంతేకాకుండా మనకి ఆ రోజు భోగి పండుగ కూడా వచ్చింది. ఈ ఆర్ద్ర నక్షత్రం కూడా వచ్చింది. మనకి శివ పరివారం అంతా కూడా అంటే విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈశ్వరుడు, అమ్మవారు అందరూ కూడా శివాలయంలో కొలువై ఉంటారు కనుక ఈ రోజు తప్పకుండా స్వామికి అభిషేకం జరిపించుకోవాలి. పంచామృతాలతో అభిషేకం జరిపించుకున్నట్లయితే మనకి జన్మ జన్మాంతర దోషాలన్నీ పోయి ముఖ్యంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో మనం ఉంటాం. ఒకవేళ అంటే అభిషేకం చేయించుకునే స్తోమత లేకపోతే కనీసం స్వామికి ఆవు నెయ్యి అయినా మనం సమర్పించినట్లయితే, అంటే సహజంగా అభిషేకం చేస్తారు కదా, ఈ ఆవు నెయ్యి ఉపయోగించండి అని ఇచ్చినా కూడా మనకి మోక్షం కలుగుతుంది. అంతేకాకుండా మనకి దీర్ఘకాలికంగా ఉండేటటువంటి కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈరోజు తప్పకుండా ఈశ్వరుని యొక్క చంద్రశేఖర అష్టకం, అంటే ఈ అపమృత్యు దోషాలు గండాలు తొలగిపోవాలంటే చంద్రశేఖర అష్టకం చదువుకోవాలి. ఒకవేళ రాని వారు ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని తప్పకుండా 108 సార్లు మనం చదువుకోవాలి.
మనకి బాగా అంటే కలిసి రావాలి, ఆర్థికంగా ఎప్పుడు అప్పులు, లేకపోతే ఎంత సంపాదించినా డబ్బు నిలవకపోవడం ఇలాంటివి ఉన్నట్లయితే దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం ఉంటుంది. చదవడం వచ్చిన వారు తప్పకుండా చదువుకోండి, రాకపోతే వినే ప్రయత్నం అయినా చేయండి. ఇప్పుడు మనకి ఈ సామాజిక మాధ్యమాల ద్వారా ఏది అయినా మనకి వినే అవకాశం ఉంది కనుక దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రాన్ని మనం విన్నా కూడా మనకు సకల దరిద్రాలు పోతాయి. అంతేకాకుండా ఒకవేళ అంటే మనకి శివాలయానికి వెళ్ళేటటువంటి వీలు లేకపోతే మనం ఇంట్లో అయినా స్వామిని ఏ విధంగా పూజించుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇంట్లో మనం ఈశ్వరుడి ఫోటో కానీ లేకపోతే శివ పరివారం ఫోటో కానీ పెట్టుకుని అమూల్యాన్ని స్నానం చేసి శుచి అయి ఆవునేతి దీపం వెలిగించి దీపంకి పూజించి తర్వాత స్వామి లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసి వచ్చిన వారు షోడశోపచార పూజ విఘ్నేశ్వరునికి చేయడం, రాకపోతే కొంచెం నీళ్ళు చల్లి ఓం గం గణపతి నమః అంటూ అనే మంత్రం చదువుకుంటూ స్వామికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి కడ్డీలు వెలిగించి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టి, లేకపోతే ఏదైనా పండు అయినా పర్వాలేదు నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి తాంబూలం పెట్టి నమస్కరించుకుని తర్వాత శివ పరివారం ఉన్నటువంటి ఫోటోకి కొంచెం నీళ్లు చల్లి స్వామికి అమ్మకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి వచ్చిన వారు ఈశ్వరుని అష్టోత్తర నామాలతో పూజించుకోవడం చాలా విశేషం. రాకపోతే ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ఒక 27 సార్లు కానీ 54 సార్లు కానీ చదువుకుంటూ పసుపు పచ్చని పుష్పాలతో పూజించాలి. పూజించి ఒకవేళ దొరకపోతే సువాసన వచ్చే ఏ పుష్పాలైనా పర్వాలేదు, లేకపోతే ఒక 2 పూలు పెట్టి అక్షంతలతో అలా పూజించి తర్వాత గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ముఖ్యంగా ఈరోజు పాయసాన్నం నైవేద్యం పెట్టాలి. అంటే బియ్యము ముక్కులు విరగకుండా ఉండాలి. అటువంటి బియ్యాన్ని మనం సేకరించి ఎక్కువ పాలు పోసి పొంగల్ తయారు చేసి స్వామికి నైవేద్యం పెట్టాలి. అంటే చక్కగా పచ్చకర్పూరం, యాలుకలు అలా వేసి బెల్లం అన్ని వేసి చక్కగా స్వామికి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఈ విధంగా మనం పూజించుకున్నట్లయితే మనకు సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇంకా ఆరుద్ర నక్షత్రానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఆ రోజున స్వామికి అన్నాభిషేకం చేసినట్లయితే, అంటే కొన్ని దేవాలయాలలో ఏర్పాటు చేస్తారు, మనం ఇంట్లో అయినా అంటే శుచిగా కొంచెం అన్నం వండి మనం ఒక మట్టితో శివలింగం తయారు చేసుకొని ఆ శివలింగానికి చక్కగా గంధం రాసి బొట్టు పెట్టి ఆ అన్నంతో అభిషేకం చేసి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తే కూడా ఎప్పటికీ అన్నానికి లోటు ఉండదు. అంతేకాకుండా మనకి జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువ మందికి ఇప్పుడు అజీర్ణ సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. అటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అంటే కొన్ని దేవాలయాలలో స్వామికి అభిషేకం చేసి దానిని ప్రసాద వితరణగా చేస్తారు. అది చాలా మనం పవిత్రంగా దానిని స్వీకరించినా కూడా మనకు చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈరోజు మనం ఇంట్లో పూజించుకున్న, దేవాలయానికి వెళ్ళి పూజించుకున్న, ముఖ్యంగా స్నానం చేయంగానే చక్కగా విభూతి పెట్టుకోవాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా విభూతి పెట్టుకుని గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకుని అప్పుడు పూజ మనం చేసుకోవాలి. అంతేకాకుండా ఆ రోజున మనకి అంటే గండాలు అనుకోకుండా కొన్ని గండాలు, మానసికమైనటువంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటి నివారణ కోసం ఆ రోజు మనం స్వామికి జిల్లేడు పూలను సమర్పించాలి. అంటే మనకు వీలైతే జిల్లేడు పూల దండగుచ్చి స్వామికి సమర్పించడం, లేకపోతే జిల్లేడు పూలతో స్వామిని పూజించడం, మారేడు దళాలతో పూజించడం, ఈ రెండు తప్పకుండా స్వామి పూజలో మనం ఉపయోగించినట్లయితే స్వామి యొక్క కరుణా కటాక్షంతో మనకు సకల సంపదలు కలగడమే కాకుండా సంపూర్ణ ఆయురారోగ్యాలు, మనశ్శాంతి కలుగుతాయి. ముఖ్యంగా మనకి మనస్కారకుడు చంద్రుడు. చంద్రుడు బాగుంటేనే మనకి జాతకరీత్యా కొంతమందికి చంద్రుడు బాగాలేకపోతే ఇంట్లో ఒకళ్ళకొకళ్ళకి అవగాహన లేకపోవడం, ఎప్పుడు తిట్టుకోవడం, అలా అంటే కోపము ఎక్కువగా ఉండడం, ఇవి జరుగుతూ ఉంటాయి. వాటి యొక్క చంద్రుడు ఎక్కడ ఉంటాడు? ఈశ్వరుడి తల మీద ఉంటాడు. కనుక అటువంటి సమస్యలు కూడా మనకు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యమైనటువంటివి ఇది ఒక మనకి ప్రాధాన్యత ఏంటంటే ఆ రోజు పౌర్ణమి తిథి రావడం వలన చంద్రుడు కూడా సంపూర్ణ చంద్రుడుగా ఉంటాడు. కాబట్టి చంద్రుడు, సోమవారం, ఆరుద్ర నక్షత్రం, ఇంకా ఇంతకంటే మంచి రోజు మనకు లభించదు. కనుక అందులో అమ్మకు అయ్యకు, ఈశ్వరుడికి అమ్మవారికి సంబంధించినటువంటి రోజు కాబట్టి ఇద్దరినీ మనం పూజించి ఆ పాయసాన్నం నైవేద్యం పెట్టి మన శక్తి కొద్దీ పూజించుకున్నట్లయితే మనకు సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఒకవేళ అంటే ఎవరికైనా ఏ కారణంగా అయినా ఒకవేళ పూజించుకోవడానికి కుదరకపోతే కనీసం ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని తప్పకుండా ఒక 108 సార్లు మీరు చదువుకోండి, పిల్లల చేత చదివించండి. అంతేకాకుండా శివాలయంలో తప్పకుండా వీలైనటువంటి వారు 27 ప్రదక్షిణాలు చేయండి. చేసినట్లయితే మనకు ప్రదక్షిణాలు చేయడం వలన కొంత మనకు మంచి శక్తి అనేది మనలోకి వస్తుంది. దాంతో కొన్ని చాలా రకాలైనటువంటి, ముఖ్యంగా ఇప్పుడు ఈ కలికాలంలో ప్రతి ఒక్కరూ కుటుంబంలో ఎదుర్కొనే పెద్ద సమస్య ఆరోగ్య సమస్య. కాబట్టి అటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోవడానికి స్వామి అమ్మ యొక్క కరుణా కటాక్షం మనకు బాగా లభిస్తుంది. ఈ విధంగా ఆరుద్ర నక్షత్రంతో కూడిన శివముక్కోటిని అందరం జరుపుకొని స్వామి అమ్మ యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులవుదాం. సర్వే జనా సుఖినో భవంతు.